అందరికీ నమస్కారం. Devotional Jyothi ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక 5 ఆధ్యాత్మిక విషయాలను మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక విషయంలోనికి వెళ్దాం. విషయం నెంబర్ 1, ఆచార దీపం అంటే ఏంటో చాలామందికి తెలిసే ఉంటుంది. అంటే పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, ఒరే నాయనా ఇది చెయ్యకు, అది చెయ్యకు, ఇలా చేయడం ఇది మన ఆచారం అని. అలాగే పూర్వకాలంలో రాజులు యుద్ధాలకు వెళ్ళేటప్పుడు రాణులు రాజులకు దీపాన్ని చూపించి విజయంతో తిరిగి రమ్మని చెప్పేవారంట. అలాగే సైన్యాధ్యక్షుడు గుర్రాలకు కూడా హారతిని ఇచ్చేవారంట. ఈ మధ్య కాలంలో కూడా మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. అదేంటంటే కొత్తగా పెళ్లి చేసుకున్న నవ వధూవరులు గడపలోనికి అంటే ఇంటిలోనికి అడుగు పెట్టే ముందు హారతితో స్వాగతిస్తాం. దీనినే ఆచార దీపం అంటారు. ఇక విషయం నెంబర్ 2, ఆకాశ దీపం. ఈ ఆకాశ దీపం గురించి కూడా చాలామందికి తెలిసే ఉంటుంది. కార్తీక మాసంలో శివాలయాల్లో, విష్ణు ఆలయాలలో ఎత్తైన ధ్వజస్తంభం మీద వెలిగించే ఈ దీపాన్నే ఆకాశ దీపం అంటారు. సాయం సంధ్యా వేళలో మట్టితో గాని లోహంతో గాని చేసిన ఒక పాత్రలో నువ్వుల నూనె వేసి ఒత్తులను వెలిగించి ఆ దీపాన్ని సాంప్రదాయంగా కార్తీక మాసంలో ధ్వజస్తంభం పైన వెలిగిస్తారు. ఇలా చేయడం ద్వారా సకల శుభాలు మనకు చేకూరుతాయి. ఇది మన సాంప్రదాయంలో ఒక భాగం. విషయం నెంబర్ 3, మనమందరం చాలాసార్లు చూసే ఉంటాము. మనం గుడికి వెళ్ళినప్పుడు పూజారి హారతి పళ్ళెంలో శటగోపాన్ని తీసుకొని వచ్చి భక్తుల తలపైన ఉంచి ఆశీర్వదిస్తాడు. ఈ శటగోపాన్ని అలా ఉంచడంలో అంతరార్థం ఏంటో మీకు తెలుసా? శటగోప్యమును రాగి, కంచు, వెండి లోహంలతో తయారు చేస్తారు. దీనిపైన విష్ణు పాదాలుంటాయి. దేవాలయంలో దర్శనం అయ్యాక తీర్థం షడగోప్యం తప్పనిసరిగా తీసుకోవాలి. షడగోప్యం అంటే అత్యంత రహస్యం అని అర్థం. అది పెట్టే పూజారికి కూడా వినిపించనంతగా మనం మన కోరికను దేవునికి చెప్పుకోవాలి. అంటే మీ కోరికే షడగోప్యం. మానవునికి శత్రువులైన కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యముల వంటి వాటికి ఇక నుండి దూరంగా ఉంటానని తలుస్తూ తల వంచి తీసుకోవడమే షడగోప్యం యొక్క అర్థం. షడగోపంను తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనసులోని అధిక విద్యుత్ బయటకు వెళ్ళిపోతుంది. తద్వారా శరీరంలోని ఆందోళన, ఆవేశం తగ్గుతాయి. చూసారా, మన సాంప్రదాయంలో సైన్స్ ఇమిడి ఉంది.
ఇక విషయం నెంబర్ 4. మనం చాలా సందర్భాల్లో అంటే యజ్ఞయాగాదులలో కానీ ఏదైనా పూజా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు పురోహితుడు మంత్రాలు చదువుతుంటే యజ్ఞం చేసేవారు మమ అంటుంటారు. మమ అని ఎందుకంటారో తెలుసా? శుభకార్యాలు చేస్తున్నప్పుడు లేదంటే పితృకార్యాలు చేసే సందర్భాల్లో పురోహితులు మంత్రాలు చదువుతూ ఎదుటి వ్యక్తిని మమ అనమని చెబుతుంటారు. ఇలా ఎందుకు అంటారో తెలుసా? పురోహితులు సంస్కృతంలో మంత్రాలు చదువుతారు. అవి కొందరికి పలకడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే పురోహితులు మమ అనమంటారు. మమ అంటే నా యొక్క అని అర్థం. అంటే పురోహితుడు మంత్రాలు చదివేటప్పుడు ఎదుటి వ్యక్తి మమ అంటే ఆ కార్యం వాళ్ళే చేసినట్లుగా భావించాలి. అంతేకాకుండా ఎదుటి వ్యక్తి మంత్రాలు తప్పుగా పలికితే దోషాలు కలుగుతాయనే పురోహితులు పూజ చేసేవారిని మమ అనమని చెప్తారు. ఇక విషయం నెంబర్ 5. తిరుమలలో పూలబావి గురించి ఎంతమందికి తెలుసు? అద్దాల మండపానికి ఉత్తరం వైపున ఉంది ఈ పూలబావి. స్వామివారికి సమర్పించిన తులసి, పూలమాలలు, పుష్పాలు ఎవ్వరికీ ఇవ్వకుండా ఈ పూలబావిలోనే పడేస్తారు. ఒకప్పుడు ఆపద సంభవించినప్పుడు తొండమాన్ చక్రవర్తి ఈ పూలబావి రహస్య మార్గం ద్వారానే వెళ్ళి శ్రీనివాసుణ్ణి శరణు వేడేవాడట. మరొక 5 ఆధ్యాత్మిక విషయాలతో మిమ్మల్ని మరొక వీడియోలో కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. మా ఛానల్ని గనక సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.